హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు వనంతోపు సెంటర్ నుండి 2 కిలోమీటర్ల పరిధిలో ఒక 2bhk new independent house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది వెలివేషన్ అండి, వెలివేషన్ కవర్ చేస్తున్నాము. ఇంటి బయట వెలివేషను. ఇది మెయిన్ గేట్స్ అండి. కాంపౌండ్ వాల్ బయట కూడా చిన్న పూల మొక్కలు వేసుకునే దానికి అయితే పార్కింగ్ వేసిందండి, గార్డెన్ లాగా చేస్తున్నారు. ఇంటి ముందు 30 అడుగుల రోడ్లు అండి. ఇప్పుడు మనమైతే మెయిన్ గేట్ ద్వారా కార్ పార్కింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఇదంతా సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉందండి దీనికి. ఇదంతా కూడా మెట్లు అండి, ఇంటి యొక్క మెట్లు. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉందని చెప్పవచ్చు అండి. ఇది హౌసు ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపడా ఇల్లు అని చెప్పవచ్చు. మనం ఇప్పుడు మనం అయితే హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది మనం సీలింగ్ అయితే కంప్లీట్ చేసి ఉందండి. వుడ్ వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. వితౌట్ వుడ్ వర్క్ అండి ఇది హౌసు. విత్ వుడ్ వర్క్తో కావాలన్నా కూడా చేసిస్తారు. అది కస్టమర్ రిక్వైర్ని బట్టి ఉంటుంది. మనం అయితే హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా హాల్ ఏరియా అండి. టీవీ పాయింట్స్ కూడా చిన్న చిన్న పెండింగ్, ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదండి. వితౌట్ వుడ్ వర్క్తో ఈ హౌస్ సేల్కి పెట్టున్నారు. విత్ వుడ్ వర్క్ కావాలన్నా కూడా మీరు చేసిస్తారండి. ఇదంతా హాల్ అండి. ఇది ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఎదురుగా ఉండేది మాస్టర్ బెడ్రూము. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అయితే చేయలేదు, సీలింగ్ చేసేసి ఉందండి. వైరింగ్ వర్క్ కూడా చిన్న చిన్న వర్క్ కంప్లీట్ కాలేదు ఇంకా. 90% అయితే వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము చూడండి, గమనించండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాల్ టైల్స్ కూడా ఫిట్టింగ్ చేసేసి ఉన్నారు. ఇది మనం హాల్లోకి వచ్చామండి. ఎదురుగా ఉండే చైల్డ్ బెడ్రూమ్ అండి. మెయిన్ డోర్ పక్కనే కూడా చైల్డ్ బెడ్రూమ్ ఉంటుందండి. మెయిన్ డోర్ ఇదండి. ఇది చైల్డ్ బెడ్రూము. చైల్డ్ బెడ్రూమ్ cover చేస్తున్నామండి. ఇది చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చాం మనం ఇప్పుడు. కబోర్డ్స్ అయితే చేసి లేదండి, పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసేసి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ విండోస్ అండి, దీనికి అటాచ్డ్ వాష్రూమ్. ఇది చైల్డ్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యాము.
మనం హాల్లో నుంచి ఇప్పుడైతే కిచెన్ ఏరియా, పూజ గది ఇది కవర్ చేస్తున్నాము. ఇది మనం ఎదురుగా ఉండేది పూజ రూమ్ అని చెప్పవచ్చు. కిచెన్ పక్కనే ఉంటుందండి. ఇది కిచెన్లో ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కిచెన్ ఏరియా. వుడ్ వర్క్ అయితే లేదండి, ఓన్లీ సీలింగ్ మాత్రమే చేసి ఉన్నారు. రిమైనింగ్ వర్క్ అంతా చిన్న చిన్న వర్క్ అయితే కంప్లీట్ ఇంకా ఇన్కంప్లీట్లోనే ఉంది. ఇప్పుడు మనం back side, house back side set back area చూస్తున్నాము. ఇక్కడ బోర్ పాయింట్ కూడా వేసి ఉందండి. ఇప్పుడు హాల్లోకి వచ్చామండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ హౌస్ యొక్క స్థలము 16.6 అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 82 లక్షలు చెప్తున్నారు, వితౌట్ వుడ్ వర్క్ అండి. విత్ వుడ్ వర్క్తో అయితే 85 లక్షల వరకు ఉంటుంది. Thank you so much for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.